ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మేల్కొండి. ఈ మొబైల్ పరిచర్యలో, యూట్యూబ్ పరిచర్యలో పాల్గొనండి. మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. పిల్లరా, మరి దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చిన మంచి సమయాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పిల్లరా, మరి కొన్ని కొన్ని దినాల నుండి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఒకటో తిమోతి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనం మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం. బాబు అమ్మ, సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం అదేంది అని కొన్ని దినాల నుంచి మనము మరి దేవుని యొక్క వాక్యంలో ఆలోచన చేస్తూ దేవుని వాక్యాన్ని వింటూ వస్తూ ఉన్నాం. ఏందయ్యా గొప్ప లాభ సాధనం అంటే, మన తల్లిని మన తండ్రిని సన్మానించాలి. అలాంటి ఆత్మీయ అనుభూతిలో మనం ఉండాలి. ఎలా సన్మానించాలి అంటే మాటల ద్వారా సన్మానించడం కాదు, ఆలోచన ద్వారా సన్మానించడం కాదు. పిల్లరా, వారికి కావలసిన అవసరతలు తీరుస్తూ వారిని మనం సన్మానించాలి. వారికి ఉన్న అవసరతలు ఏంది అంటే పిల్లరా, భోజనం. వారికి ఉన్న అవసరతలు ఏంటంటే వస్త్రం. వారికి ఉన్న అవసరతలు ఏంటంటే గూడు, పిల్లల ఇల్లు. ఇవి మనము ఇవ్వగలిగితే సంతృప్తి కలిగిన దైవభక్తిలో మనం ఉంటాం. విశ్వాసము కలిగిన దైవభక్తిలో మనం ఉంటాము అని దేవుని వాక్యం ద్వారా దేవుడు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మన తల్లిదండ్రులను సన్మానించే సమయంలో మనకుండవలసిన మనసు కనికరము కలిగి ఉండాలి. కనికరము గలవారు ధన్యులు అని మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుకుంటారు. ఉందా కనికరము మనము కలిగి మనము జీవించాలి. కనికరము కలిగి మనము మన జీవితాన్ని కొనసాగించాలి అని దేవుని వాక్యములో దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎలాంటి కనికరము అంటే మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై నాలుగు నుండి ముప్పై ఆరో వచనం వరకు మనం చూస్తే ఆడ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చాలా అద్భుతమైన మాటలను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు అంటే, పిల్లరా, నేను ఆకలి కొని నేను వస్తే నాకు ఆహారము నువ్వు పెట్టావు.
నేను వస్త్రహీనుడుగా వస్తే నాకు వస్త్రము నీవు ఇచ్చావు. నేను రోగినై వస్తే నా నీ ఇంట నన్ను చేర్చుకున్నావు. కనికరములో ఉన్నటువంటి లక్షణాలు మనం కలిగి ఉండాలి. మనము బలహీనులుగా వచ్చినప్పుడు, మనము అనారోగ్యంతో వచ్చినప్పుడు, ఆకలితో వచ్చినప్పుడు, దప్పిక కలిగి వచ్చినప్పుడు, వస్త్రహీనులు వచ్చినప్పుడు తల్లిదండ్రులను మనము చేర్చుకునే వారముగా మనం ఉండాలి. చేర్చుకునే ఆలోచన కలిగి మనము జీవించు వారముగా మనం ఉండాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించాలి అంటే మనలో కనికరం ఉండాలి. కనికరము కలిగి నువ్వు జీవించినప్పుడు సంతృప్తి కలిగిన దైవభక్తి నిన్ను బలపరుస్తుంది. గొప్ప లాభ సాధనముగా నీ జీవితంలో కార్యము జరిగిస్తుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనల్ని మనము దేవునికి అర్పించుకొని దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనము జీవిస్తున్నప్పుడు దేవుడు మనలను గొప్ప ఆశీర్వాదముల చేత మనల్ని దీవిస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. నిన్న దావీదు కీర్తన పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఐదో చరణంలో చెప్ చెప్పినట్లుగా దయగలిగి మనం జీవించాలి. దయ చూపించే వారముగా మనం ఉండాలి. దయను మనము కనపరచు వారముగా మనం ఉండాలి. కఠినత్వం ఉండకూడదు, మూర్ఖత్వం ఉండకూడదు. దేవుడు వాక్యము దేవుడు ఏం చెబుతున్నాడు అంటే, మనం ఇతరుల పట్ల దయ చూపిస్తే దేవుడు మన పట్ల దయ చూపిస్తాడు. ఇతరుల పట్ల మనము కనికరము కలిగి ఉంటే మనము కనికరమును పొందుకుంటాము అని దేవుని వాక్యము దేవుడు మనకు తెలియజేస్తాం. కాబట్టి మనల్ని మనము దేవునికి అర్పించుకుందాం. మనల్ని మనము దేవునికి సమర్పణ చేసుకుందాం. దేవునికి ఇష్టమైన వారముగా మనము జీవించి మన జీవితాన్ని కొనసాగిస్తే దేవుడు మనలను కనికరము చేత మనల్ని బలపరుస్తాడు, దయచేత మనల్ని బలపరుస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాగే సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చూసినట్లయితే శ్రేష్టమైన మాట ప్రియులారా, మహాజ్ఞాని సొలొమోను ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. చాలా అద్భుతమైన మాటను దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. చాలా ఆశీర్వాదకరమైన మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మనము కనికరము గలవారమై ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? బేదలను కటాక్షించువాడు, అమ్మా బాబు, తల్లిదండ్రులు సన్మానించటమే కాదు, తల్లిదండ్రులకు తోడ్పాటునివ్వటమే కాదు, దేవుడిచ్చిన కృపను బట్టి మనం ఏం చేయాలి అంటే బీదలను కనికరించువాడు, కనికరించువాడు, యెహోవాకు అప్పిచ్చువాడుగా ఉంటాడు. అర్థమైందా? మనము సంతృప్తి కలిగిన దైవభక్తిలో మనం ఉండాలి అంటే బీదలను కనికరించువాడిగా ఉండాలి, బీదలకు సహాయం చేసేవాడిగా ఉండాలి. అప్పుడే యెహోవాకు మనము అప్పిచ్చువారముగా ఉంటాం. కఠినత్వం ఉండకూడదు, మూర్ఖత్వం ఉండకూడదు. అర్థమైందా? బీదలను బీదలను అమ్మ బాబు, మనకంటే తక్కువ స్థితి కలిగిన వారిని మనం ఆదుకునే వారముగా ఉండాలి. మనకంటే తక్కువ స్థితి కలిగిన వారిని మనము పరామర్శించే వారముగా ఉండాలి. మనకు చేతనైన సహాయము మనం చేసే వారముగా మనం ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, మరి మేము దేవుని మహాకృపను బట్టి చేతనైనటువంటి సహాయం పేదలకు చేస్తూ ఉంటాం, నిరుపేదలకు చేస్తూ ఉంటాం. దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క తలంతును బట్టి, మాకు దేవుడు అనుగ్రహించిన ప్రేరేపణ బట్టి ఎలా కొంతమంది పేదలకు బుక్స్ కొనిస్తూ ఉంటాం, కొంతమంది పేదలకు వస్త్రాలు ఇస్తూ ఉంటాం, కొంతమంది బీదలకు పిల్లరా రైస్ ఇస్తూ ఉంటాం, కొంతమంది బీదలకు పిల్లరా ఆర్థికంగా సహాయం చేస్తూ ఉంటాం. అమ్మా, అలా మనం చేస్తే యెహోవాకు మనం అప్పిచ్చే వారముగా ఉంటాము అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. బాబు, లోకస్తులైతే అప్పు తీసుకుని ఎగ్గొడతారేమో, కానీ దేవుడు అప్పు తీసుకున్నాడు అంటే ఆయన రెట్టింపులుగా మనకు అనుగ్రహించువాడై ఉంటాడు. రెట్టింపులుగా దేవుడు మనకు దయచేసేవాడిగా ఉంటాడు. అమ్మ బాబు, తల్లిదండ్రులను మనము సన్మానించాలి. అంత మాత్రమే కాదు పిల్లరా, దయ చూయించు వారముగా ఉండాలి, ప్రేమను చూయించు వారముగా ఉండాలి పిల్లరా. అంత మాత్రమే కాదు, మనము పేదలను కూడా మనము గమనించే వారముగా ఉండాలి. పేదలకు కూడా మనము సహకరించే వారముగా ఉండాలి. పేదలకు కూడా మనము చేయూతనిచ్చే వారముగా మనం ఉన్నట్లయితే దేవుని కార్యములు దేవుడు మన పట్ల జరిగిస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, మనము బేదలను బేదలను మనము కనికరించు వారముగా అలా చేస్తే యెహోవాకు అప్పిచ్చిన వారం అవుతాము. వారికి ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేస్తాడు. మనం ఉపకారం చేస్తే మన దేవుడు ప్రత్యుపకారం చేస్తాడు.
అర్థమైందండి? మనం ఎలాంటి అనుభవంలో మనం ఉన్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అమ్మ, సంపాదించిందంతా మనం తింటే మనకు ఆశీర్వాదం కాదు. అందుకని మనం దైవ గ్రంథంలో మనం చూస్తే బోయాజు పొలం వేస్తాడు, బాగా పండిద్దండి, బాగా పండిద్ది. పొలంలో కోత కోయించి కుప్పేస్తూ ఉంటాడు, పనులు తీపిస్తూ ఉంటాడు. అదే సమయంలో రూతు పరిగెరుకోవటానికి ఆ పొలానికి వచ్చిందండి. రూతు పరిగెరుకోవడానికి ఆ ప్రాంతానికి, ఆ పొలంలోకి వచ్చిందండి. రూతును చూసిన బోయాజు పనివారికి ఈ మాట ఆజ్ఞించాడు తెలుసా? బాయ్, పనులు శుభ్రంగా ఎత్తబాకండి, పనులు శుభ్రంగా తీయబాకండి, పరిగ వదలండి, పరిగ వదలండి. అంటే ఏంటి? ఏరుకునే వారికి పరిగ దొరకాలి. అమ్మా, పేదల పట్ల బోయాజు ఎంత మంచి మనసు కలిగి ఉన్నాడు, బోయాజు ఎంత మంచి ఆత్మ సంబంధమైన ఆలోచన కలిగి ఉన్నాడో చూడండి. అప్పుడే నవమి రూతు మోయాబు దేశం నుంచి వచ్చేసారు, కరువు ప్రాంతం నుంచి, భయంకర ఉగ్రత నుంచి వచ్చేసారు. పిల్లరా, వారికి తినటానికి ఏమీ లేదు పిల్లరా. భయంకర పేదరికంలో ఉన్నారు, భయంకరమైన ఆర్థికతలో ఉన్నారు, భయంకరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు. అమ్మ, భోజనం కూడా లేనటువంటి స్థితిలో ఉండి పొలంలో పరిగెరుకోవడానికి వచ్చిన రూతును బోయాజు చూచాడంటే బోయాజుకు దేవుడు మంచి మనసునిచ్చాడు, మంచి ప్రేరేపణిచ్చాడు, మంచి ఆత్మీయతనిచ్చాడు. పేదలను కటాక్షించువాడు యెహోవాకు అప్పించువాడు. అంత మాత్రమే కాదు పిల్లరా, నువ్వు ఉపకారం చేస్తే దేవుడు ప్రతి ఉపకారం చేస్తాడు, ప్రతి మేలు చేస్తాడు దేవుడు. అందుకనే బోయాజుకు వాక్యం తెలుసు, దేవుని యొక్క సత్యము తెలుసు. కాబట్టి లేదా పొలంలో పరిగెరుకోవడానికి వచ్చినటువంటి రూతును చూచి పని వారికి ఆజ్ఞయిస్తూ ఉన్నాడు, పనలతో మొత్తం తీయబాకండి, వదలండి. ఎంత వదలాలి తెలుసా? గుప్పిడు గుప్పిడు వదలండి. మంచి పరిగా దొరకాలి, వాళ్ళకి సమృద్ధైన పరిగ దొరకాలి. ఎంత మంచి మనస్సు. అమ్మా, తింటున్నావు కానీ పరిగెలాంటి ఆహారాన్ని ఇతరులకు పెడుతున్నావా? ఇతరులకు సాయం చేస్తున్నావా? ఇతరులకు దేవుడు ఇచ్చే మనస్సు నువ్వు కలిగి ఉన్నావా? దేవునామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మధ్యకాలంలో మా పాస్టర్ గారు మేము ఉపవాసాలు ఉంటున్నాం. ఉపవాసం ఉండి మరి ఆ భత్యం, మేము ఉపవాసం ఉన్న రోజున ఆ భత్యం భోజనం కూరలకు ఎంత అవుతాయో చూసుకొని లేదా మా సంఘంలో ఉన్నటువంటి కొంతమంది నిరుపేదలకు నిరుపేదలకు అవి ఇస్తా ఉంటాం.
భోజనానికి సంబంధించిన ఆహార ధాన్యాలు ఇస్తూ ఉంటాం. మనం ఉపవాసం ఉన్నప్పుడు దాచుకోవటం కాదు, అవి ఇంకో రోజుకు వాడుకోవటం కాదు. అవి ఇతరులకు మనము సహాయం చేసేవారు, ఇతరులకు తోడ్పాటు ఇచ్చేవారు, ఇతరులను మనము పోషించేవారముగా మనం ఉంటే దేవుడు మనలను దీవిస్తాడు, దేవుడు మనలను ఆదరిస్తాడు, దేవుడు మనలను ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇలా దేవుని మహాకృపను బట్టి నెలలో కొంత దేవుడిని దేవుడు మాకిచ్చిన రాబడిలో కొంత తీసి పేదలకు ఇస్తూ ఉంటాం, పేదలకు సహాయం చేస్తూ ఉంటాం. తల్లిదండ్రులను సన్మానించడమే కాదు, తల్లిదండ్రులకు ప్రియులారా మనం తోడ్పడుతూ ఇంకా అనేకులకు దేవుడు మనం ఉపకారం చేసే స్థాయికి హెచ్చించినప్పుడు మనం ఉపకారం చేయాలి. అప్పుడే సంతృప్తి కలిగిన దైవభక్తిని మనం కలిగి ఉంటాం. సంతృప్తి కలిగిన దైవ భక్తి చేత మనం ఆశీర్వదించబడతాము అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి పిల్లరా, దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనము కలిగి మనం జీవించినట్లయితే, మన జీవితాన్ని కొనసాగించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనల్ని మనము దేవునికి అర్పించుకుందాం. మనల్ని మనము దేవునికి సమర్పణ చేసుకొని దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు. ఇలా ఇదే సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే చాలా శ్రేష్టమైన మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. దయ ప్రియులారా మనకు తృప్తినిస్తుంది. దయ మనలను ఆశీర్వాదకరంగా మలుస్తుంది అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము దయగలవారముగా మనముంటే, దయగలిగి మనం నడుస్తూ ఉంటే దేవుడు మనలను ఎంతగానో ఆశీర్వదిస్తాడు. మనము అనేకులకు పిల్లల ఆకలి తీర్చేవారు, అనేకులకు మనము సహాయం చేసేవారముగా మనం ఉండాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనల్ని మనము దేవునికి అర్పించుకుందాం. వాక్య సంబంధమైన జీవితమును జీవించాలి అంటే పిల్లరా, మనము పేదలను పేదలను ఆకలితో ఉన్నవారు, వస్త్రహీనులకు మనము సహాయం చేసే వారముగా, సహకరించే వారముగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం మంచి వస్త్రం వేసుకొని తిరగటం కాదు, ఏమండి? వేసుకోవాలి, కాదంటలేదు. మంచి వస్త్రం కలిగి మనం జీవించాలి, కాదంటలేదు. కానీ వస్త్రహీనులకు కనీసం మనము సహకరించే వారమైనా ఉండాలి, సహాయం చేసే వారంగా మనం ఉండాలి. నిజమేనా? అప్పుడే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, అప్పుడే దేవుడు మనల్ని ఆదరిస్తాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి పిల్లల, ఒకటో తిమోతి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనం ప్రకారం సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధన, గొప్ప లాభ సాధన, గొప్ప ఆశీర్వాదం, గొప్ప దీవెన పిల్లరా. అది నువ్వు కలిగి జీవించాలి అంటే తల్లిదండ్రులను సన్మానించాలి, వస్త్రహీనులను మనము ఆదుకోవాలి, ఆకలి కొని వచ్చిన వారికి ఆహారం పెట్టాలి, దప్పి కలిగి వచ్చిన వారికి నీళ్ళు ఇవ్వాలి, రోగి ఇస్తే ఇంట చేర్చుకోవాలి. ఈ మంచి ఆత్మ సంబంధమైన లక్షణాలు నువ్వు కలిగి ఉంటే నీ జీవితంలో గొప్ప దీవెనలు పొందుకుంటావు. దేవునికి స్తోత్రం. సారెపతు అధవరాలు ఆకలి కని వచ్చినటువంటి ఎలీషాకు పిల్లల ఆహారం పెట్టింది కాబట్టి ఆ దేశంలో కరువు వచ్చినా కొరత లేకుండా సంతృప్తి కలిగినటువంటి జీవితాన్ని ఆమె జీవించింది. సంతృప్తి కలిగినటువంటి ఆశీర్వాదముల చేత ఆమె ఆశీర్వదించబడింది అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆకలి కొనిన వారి ఆకలి మనం తీర్చాలి. బోయాజు ఆకలితో ఉన్నటువంటి రూతును గమనించి పరిగి వదిలినట్లుగా మనం సహకరించాలి, సహాయం చేయాలి. ఉందా ఆ మనసు నీకు? ఉందా? ఏమండి, అలాంటి మనస్సును కలిగి ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆదరించి ఆశీర్వదిస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాం. దేవుడి మాటలను, దేవుడి వాక్యాన్ని మనందరి కొరకు దీవించి ఆదరించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమికుల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. ఎత్తమైన వాక్యాన్ని నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. బిడ్డలందరూ వాక్యానుసారముగా జీవించినట్లుగా మీరు కృపలో బలపరచమని, దీవించి ఆశీర్వదించమని, మీరే సహాయం చేయండి ప్రభా. బిడ్డలు వాక్యం వింటూ అయా ఈ మొబైల్ పరిచయలు, యూట్యూబ్ పరిచయలు పాల్గొన్నందుకే మీకు వందనాలు. బిడ్డలు విన్న వాక్యాన్ని అనేకులు ఫార్వర్డ్ చేయనట్లుగా మంచి మనసు, మంచి ప్రేరేపణ మీరు కలిగించేవారు. కృపలో బలపరచమని, తోడుగా ఉండమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి చీరాల్లో మరి మాకు మూడు స్థలాల్లో చర్చిస్ ఉన్నాయి, ఆరాధన జరుగుతుంది. దయచేసి ఆరాధనకి అక్కడికి వెళ్ళకపోతే మరి పిల్లరా, ఆదివారం, ప్రతి ఆదివారం మరి ఉదయం ఏడు గంటలకు ఐక్యనగర్లో ఉన్న హౌసింగ్ కాలనీలో చర్చి ఉంది. దయచేసి పిల్లరా, ఆడ ఆరాధన జరుగుతుంది, రండి, వాక్యాలు వినండి, గొప్ప ఆత్మీయ ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో మరి చర్చి ఉంది. అక్కడ ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు అక్కడ ఆరాధన జరుగుతుంది. ఆ ప్రాంతానికి మరి ఆ చర్చికి రండి, దేవుని వాక్యాన్ని విని ఆత్మ మేలు పొందండి. మూడో ఆరాధన మరి ప్యారల్ హై స్కూల్ దగ్గర మరి చర్చి ఉంది. ప్రతి ఆదివారం ఉదయం పదకొండున్నరకు ఆరాధన జరుగుతుంది. ఆరాధనలో పాల్గొనండి. అలాగే ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉదయం పది గంటల నుండి ఆరా మరియు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఆ ఉపవాస ప్రార్థనలో కూడా మీరు పాల్గొని దేవుని మేలులు, దేవుని ఆత్మీయ ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనం చేస్తున్నాను. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడిన మనందరికీ, వాక్యం వింటున్న బిడ్డలకును, ఈ మొబైల్ పరిచయలో పాల్గొన్న ప్రతి బిడ్డకును, ప్రతి కుటుంబానికి రాకడ వరకు నడిపించి, దీవించి, సంరక్షించి, ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.